సాయంత్రం అయిపోతున్నారు 9-10కి.
చేస్తూనే ఉన్నా సార్, రెండు బ్యాచ్లు. తడిలో వాటర్లో అంత ఆర్క్తోనే కట్ చేయాలి సార్. గ్యాస్ అయితే పని తొందరగా కట్ చేయొచ్చు సార్. ఇప్పుడు లేదు,
ఇప్పుడు ఎన్ని మీటర్లు ఉంది ఇంకా బ్యాలెన్స్? లోపల ఉన్నారా?
మేము ఉన్నారు సార్, అది లేచిపోయి
అదే ఫ్లో లేదు కాబట్టి గమ్మునంత తిరిగేది, కానీ వచ్చేస్తుంది, వచ్చేసి దీన్ని కొడుతుంది గేట్ని. మీరు ఎందుకు కొంచెం వీక్గా ఉన్న అరేంజ్మెంట్స్ వస్తున్నాం వెళ్తున్నాం తప్ప ఇప్పుడు 3 రోజుల నుంచి ఊరికే వాళ్ళు నలుగురిని పెట్టుకుని ఆడే వెళ్తున్నాడు, రంపంలో పెట్టుకున్నాడు టిక్కు టిక్కు టిక్కుమంట.
సార్.
నేను మధ్యాహ్నం చేస్తా అని చెప్పారు మనతోటి, సాయంత్రంగా అయిపోతున్నారు, మళ్ళీ పొద్దున అన్నారు, సాయంత్రం అన్నారు, మళ్ళీ రేపు అంటున్నారు.
సార్
ముందే అరేంజ్మెంట్ చేసుకోవాలి, ఇన్ని మీటర్లు ఉంది, ఎంత టైం పడుతుంది, దానికి ఆల్టర్నేటివ్ మళ్ళీ ఇంకా ఎవరిని ఎంతమందిని పెట్టుకోవాలి ఏంటని చూసుకోవాలి. మీరు వచ్చారు, మీరు వర్కౌట్ చేస్తున్నారని చెప్పాము.
ఒక అరేంజ్మెంట్ అయితే ముందుకు వెళ్తుంది సార్.
ఇప్పుడు రేపు మార్నింగ్ ఎక్కడ ఉండాలి 100% చూసుకోండి. మరి మేము ఆల్రెడీ సార్ కూడా అడిగారు మధ్యాహ్నం ఎంతవరకు వచ్చిందని. మార్నింగ్ ఇక్కడ ఉండాలి, క్లియర్ చేసుకుని వెళ్ళాలి. మరి ఆ బోట్స్ని వెలికి తీసేటువంటి కార్యక్రమం మీరు కూడా చూస్తూ ఉన్నారు. గత 2 రోజుల క్రితం దాన్ని ప్రారంభించడం జరిగింది. దానికి కూడా ఒక ఎక్స్పీరియన్స్, ఎందుకంటే లాస్ట్ టైం కూడా ఇట్లా ఒక బోటు వచ్చి ఇక్కడ నిలబడిపోయినటువంటి స్థితిలో అప్పుడు బెకమ్ వాళ్ళు దాన్ని తొలగించడం జరిగింది. ఆ ఎక్స్పీరియన్స్ వాళ్ళకు ఉంటుందనే ఉద్దేశంతో వాళ్ళకే ఈ వెలికి తీసేటువంటి కార్యక్రమాన్ని ఇచ్చాం. కాకపోతే ఆ వర్క్ స్టార్ట్ చేస్తే ఏదైతే ఇప్పుడు చెప్తూ ఉన్నారు 40 టన్నుల వెయిట్ ఉంటుందేమో ఆ బోట్ అనుకున్నాం. బట్ ఇప్పుడే ఆ బోట్స్ని తయారు చేసినటువంటి ఎవరైతే మ్యానుఫ్యాక్చరింగ్ చేసిన అతను వస్తే దగ్గర దగ్గర 60-65 టన్నుల దాకా ఉంటుందండి. చాలా స్టాండర్డ్గా లోపల ఒక ఐరన్ ప్లేటు, మళ్ళీ బయట అవుట్ సైడ్ ఒక ఐరన్ ప్లేటు, ఈ దీన్ని మళ్ళీ రింగ్స్ కింద ఇట్లా చాలా స్ట్రెంగ్త్గా, అంటే దగ్గర దగ్గర 200 నుంచి 300 యూనిట్లు శాండ్ ట్రాన్స్పోర్ట్ చేసేటువంటి విధంగా బలంగా తయారు చేసుకున్న బోటు. యాంత్రీకరణగా లిఫ్ట్ చేయడం కష్టం అవుతుందని దాన్ని ఇంకా బోట్స్ని రెండింటిగా కట్ చేయాలనే ఉద్దేశంతో ఏదైతే వైజాగ్ నుంచి అదేవిధంగా కాకినాడ నుంచి కూడా మరి ఆ డైవర్స్ని కూడా తీసుకొచ్చి వాళ్ళు కూడా పనులు ప్రారంభించారు. పాపం వాళ్ళు కూడా చాలా కష్టపడుతూ ఉన్నారు, ఎందుకంటే అక్కడ కూడా టీమ్స్ పెంచుకుని, ఎందుకంటే వాటర్ లోపల 2 అవర్స్ వెళ్ళి వర్క్ చేస్తే మళ్ళీ ఇంకో 2 అవర్స్ ప్రోటోకాల్గా వాళ్ళకి మళ్ళీ టైం ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఆ టైం వేస్ట్ అవ్వకుండా మళ్ళీ నెక్స్ట్ బ్యాచ్ దిగి కట్ చేస్తూ ఉన్నారు. ఈ నైట్కి చాలా వరకు కంప్లీట్ అవ్వచ్చు. ఏమైనా బ్యాలెన్స్ ఉంటే మార్నింగ్ మాత్రం ఆ కట్ చేయడం అనేది పూర్తవుతుంది అనేది వాళ్ళు మనకు చెప్తున్నటువంటి ఇన్ఫర్మేషన్. కూడా చూస్తున్నారు, పగలు రాత్రి కూడా పనిచేస్తున్నారు. ఏదేమైనా రేపటికి కనీసం ఒక బోట్నైనా మనం క్లియర్ చేయగలిగితే ఆటోమేటిక్గా సెకండ్, థర్డ్, ఫోర్త్ అనేది క్లియర్ అవుతుంది.
సార్ అక్కడ కృష్ణమోహన్ గారు ఎక్కడ వెళ్ళిపోయారా? మరి కట్ అయిపోయిందా? అయిందా? ఉండే కట్ అయిందా? కృష్ణమోహన్ ఎక్కడ వెళ్ళిపోయాడు ఆయన? కృష్ణమోహన్ దగ్గర
వాటర్
వాటర్
కూడా వచ్చాయి.
నాకు కూడా కొంచెం క్లారిటీ వచ్చింది. మొత్తం కెమెరా వీడియో
అవతల వాడు ఇటు వస్తున్నాడు, వీడు ఇటు వస్తున్నాడు. వాడు వీడి దగ్గరికి తప్ప వాడి దగ్గరికి తప్ప. ఇటు నుంచి పోతుంటే మూడో పెట్రోల్ బంక్, అటు నుంచి వస్తుంటే రెండో ఫస్ట్ పెట్రోల్ బంక్. రాజ్ దాని పక్కన ఉన్నదే.
వచ్చే వాళ్ళంతా ఎటు వెళ్ళిపోతారు.
వీళ్ళు కూడా ఒక సైడ్ వదిలి ఒక సైడ్ ఆపారు.